భోజన ప్రియులందరికీ నమస్తే అండి. ఇది నిన్నటి వీడియో. నిన్న సండే స్పెషల్ చికెన్ కర్రీ చేశాను. నేను రెగ్యులర్గా చేసుకునే చికెన్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేశాను. చిన్న టిప్పుతో అలాగే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్తో చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి, అప్పుడే అర్థమవుతుంది. అస్సలు స్కిప్ చేయొద్దు. కొత్త వారికి తినిపించినట్టయితే ఖచ్చితంగా ఈ రెసిపీ ఎలా చేసావు అని ఖచ్చితంగా అడుగుతారు. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఒక గుద్దు గుద్దండి. వీడియోస్ పెట్టినప్పుడల్లా నోటిఫికేషన్ వస్తుంది. ఒక 2 పావుల నూనె పోసుకొని నూనె వేడైన తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా వేసుకొని మగ్గనివ్వాలి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. మంచిగా 2-3 సార్లు వాష్ చేసుకొని ఈ చికెన్ని అందులో వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు అట్లా ఉడికించుకోవాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, అది వేస్తాను. ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఒక కప్పు పెరుగు వేసుకొని మరో 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక ఎల్లిగడ్డను వేసుకోవాలి, లేదంటే కొంచెం కచ్చాపచ్చగా దంచి కూడా వేసుకోవచ్చు. ఇలా ఎల్లిపాయ తర్వాత వేసుకోవడం వల్ల కర్రీకి మంచి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. గ్రేవీ కొంచెం చిక్కపడ్డాక ఒక స్పూన్ గరం మసాలా, అలాగే గుప్పెడు కొత్తిమీర వేసి మంచిగా కలుపుకొని దించేసుకోవడమేనండి. ఇలా చేసుకోవడం వల్ల చికెన్ ఎప్పుడు చేసినా చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వస్తుంది. గ్రేవీ ఎక్కువ వద్దనుకుంటే వాటర్ని స్కిప్ చేయొచ్చు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.